ఆయన ఇర్మియా గ్రంథంలో కూడా ఒక మాట రాయబడి చదవండి. ఒక ఇర్మియా గ్రంథం రెండో ఇరవై రెండో అధ్యాయము పదో వచనం చదవండి. ఇరవై రెండు పది అక్కడ అంటాడు, చనిపోయిన వారి గూర్చి ఏడవద్దు, వానిని గూర్చి అంగలార్చవద్దు, వెళ్ళిపోవుచున్న వారిని గూర్చి బహురోదన చేయండి, వాడిక తిరిగి రాడు, వాడి జన్మభూమిని.
చనిపోయిన వారిని గూర్చి ఏడవద్దు, వారిని గూర్చి అంగలార్చవద్దు, వెళ్ళిపోతున్న వారిని గూర్చి బహురోదనము చేయు, వాడికి తిరిగి రాడు, తన జన్మ చూడడు.
దేవునికి స్తోత్రం. ఇప్పుడు ప్రసన్న సంసోనుకు కుటుంబీకులు మనకి అందరికీ చాలా బాధ ఉంటుంది. మనం ఎంత ఏడ్చినా వారు రారంట, ఇక్కడ వారు ఇక్కడ రారంట. అందుకే ఆయన అన్నాడు, చనిపోయిన వారిని గూర్చి కాదు ఏడవలసింది, మనం వెళ్ళిపోవలసింది. జస్విక గురించి కొద్ది కాలం దుఃఖం ఉంటుంది, కానీ అసలు ఏడవలసింది ఎవరి గురించి అంట, వెళ్ళిపోవలసిన వారు ఉన్నారంటే ఎవరు? ఇంకా మనం భూమి మీద ఉన్నాం, ఇంకా చాలా మంది యేసు ప్రభు నమ్ముకోకో, రక్షణ పొందుకోకో, పరిశుద్ధంగా జీవితం కొనసాగకో వారు వెళ్ళిపోవలసిన వారు. మనం ఎవరు? జస్విక వెళ్ళిపోయింది, మనం వెళ్ళిపోవలసిన వారు. అసలు ఎవరి గురించి ఏడవాలంట? ఈ ధనవంతుడు ఎక్కడ ఏడుతున్నాడంట? వెళ్ళిపోయిన తర్వాత ఏడుతున్నాడు, ప్రయోజనం ఏం లేదు కదా. వెళ్ళిపోకముందు అయ్యా నా కుటుంబానికి రక్షణ కావాలి, నా భర్తకు రక్షణ కావాలి, నా తల్లికి రక్షణ కావాలి, మా అత్తగారికి రక్షణ కావాలి, నా భర్తకు రక్షణ కావాలని ఎక్కడ ఏడవాలి? భూమి మీద ఉండగానే ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసి ఇప్పుడు మనం రక్షణ పొందుకొని, ఇప్పుడు నేనున్నాను, మీరున్నారు, మనందరూ రక్షణ పొందుకో పరిశుద్ధంగా జీవిస్తే ఎక్కడ చూస్తాం మరలా జస్వికని? దేవుని రాజ్యంలో చూద్దాం. దేవునికి స్తోత్రం.